అర్జునుడు అంటే ఆర్జించుకునే తత్వమున్నవాడని అర్థం. అది జ్ఞానార్జన కావచ్చు, ధనార్జన కావచ్చు, జనార్జన కావచ్చు. ఈ ఆలయంలోని మల్లికార్జున రూప శివలింగం కరుణాంతరంగంతో శరణన్న వారిని కరుణిస్తూ భక్తజనార్జనను చేసుకుంటుంది.
ఆలయ కుడ్యంపైన ద్వాదశ లింగాలున్న సౌరాష్ట్రం, శ్రీశైలం, ఉజ్జయిని, కేదారం, త్రయంబకం, వారణాసి లాంటి క్షేత్రాలలోని సోమనాథ, మల్లికార్జున, మహాకాళ, విశాలాక్ష, రామేశ, నాగేశాది క్షేత్ర శివనామాల్ని విశదీకరించి ఉండడం ముదావహం.
రక్తపింగళనేత్రాయ జటామకుటధారిణే నమో దేవాదిదేవాయ త్రినేత్రాయ మహాత్మనే రక్తపింగళనేత్రాయ జటామకుటధారిణే. భూతవేతాళజుష్టాయ మహాభోగోపవీతిని భూతవేతాళజుష్టాయ మహాభోగోపవీతిని భీమాట్టహాసవక్త్రాయ కపర్దిస్థాణవే నమః. నమో దేవాదిదేవాయ త్రినేత్రాయ మహాత్మనే రక్తపింగళనేత్రాయ జటామకుటధారిణే.
మల్లికార్జునస్వామి ఆలయం ప్రక్కనే కామాక్షి అమ్మవారి గుడి ప్రత్యేక ధ్వజస్తంభంతో విశేషమైన విమాన గోపురంతో నిర్మితమై ఉంటుంది.
పూషదంత వినాశాయ భగనేత్రహణే నమః. భవిష్యద్వృషచిహ్నాయ మహాభూతపతే నమః. భవిష్యత్ త్రిపురాంతాయ తథాంధక వినాశినే కైలాసవర.